హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలలో జమ చేస్తున్నారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇలా చెక్ చేసుకోండి. అలాగే ఈ మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకొని అధికారికంగా ప్రకటించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. మహిళల ఖాతాలలో చేయూత, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. అలాగే ఈ పెండింగ్ డబ్బులు అనేది కూడా మహిళలకు జమ అవ్వాలంటే వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు కూడా తెలపడం జరిగింది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాల్లో కూడా డబ్బులు జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు మొత్తం ఒకేసారి అయితే మహిళలకు జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికే 2,000 కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. ఇంకా 3,000 కోట్ల రూపాయలు అయితే పెండింగ్ ఉన్నందువలన ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఒకేసారి జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అయితే తెలిపారు. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు మరొకసారి అయితే ఈకేవైసీ అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.